ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి దేవుని యొక్క అభిషేకం మీ అందరిపైకి దిగిరాబోతుంది. దేవుడు మన మధ్యలో సంచలనాత్మకమైన కార్యాలు చేయాలని ఆశపడుతున్నారు. దేవుని యొక్క ఆత్మ మీలోనికి విడుదల కాబోతుంది. అద్భుతాలు, మహత్తరమైన కార్యాలు వాక్యం చెప్తుండగానే మీరు చూడబోతున్నారు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you master. Praise Lord. Hallelujah. రిటలి వ్యోర రషకర హదార హందరే శుకార హదరియనంద్రు దాకారవే. హల్లెలూయా. సహోదరుడా ఉదయ భాస్కర్ దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నావు. వస్తుంది కానీ ఎటు పోతుందో తెలియడం లేదు. ఆర్థిక పరమైన ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తున్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఓ మహత్తరమైన కార్యాన్ని నీ పట్ల దేవుడు జరిగించి ఉన్నత స్థానంలో దేవుడు పెట్టబోతున్నాడు. దిగులు పడకు, ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. హౌరా టీలి బ్యూరి కమా రస ధర్యనందరవే. సహోదరి కమల దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో, నీ కుమారుడికి భయంకరమైన వ్యాధి ఉంది. ఆ వ్యాధిని బట్టి మంచం మీద పడి ఉన్నాడు కదా. నీవు కన్నీరు కారుస్తూ వేదనతో దేవుని బ్రతిమలాడుకుంటున్నావు. నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఒక మహత్తరమైన కార్యాన్ని కుమారుడి పట్ల చేయబోతున్నాడు. ఓ శక్తివంతమైన కార్యాన్ని ప్రభు నీ కుమారుడి పట్ల చేయబోతున్నాడు. మంచం మీద పడి ఉన్న నీ కుమారుడిని దేవుడు లేవనెత్తుచున్నాడు. రోష లెగేరియానా హరాజందు షరీ కమారందరవే. Hallelujah. Thank you master. Praise Lord. Hallelujah. దిగులు పడకు, దేవుడు నీ పట్ల అద్భుతం చేస్తున్నాడు. Thank you master. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి దేవుని యొక్క ఆత్మ మేఘం వలె దిగి వస్తూ ఉంది. కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మీరు వింటుండగానే దేవుని యొక్క అత్యధికమైన శక్తివంతమైన అభిషేకం మీ లోపలికి విడుదల కాబోతుంది. Thank you master. Praise the Lord. Hallelujah. ఈ సమయంలో ప్రభా ప్రతి ఒక్కరిపైకి నీ ఆత్మను కృంభరించండి, అద్భుతాలు సృష్టించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుడు తన సంచలనాత్మకమైన కార్యములను ఎలా చేయుచున్నారో మనము కనులారా చూస్తూ ఉన్నాం కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. వెస్ట్ గోదావరి సురేఖ దైవజనులైన Seeyonuraju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను చాలా కాలముగా హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నాను.
చివరికి నా పరిస్థితి మరణము దగ్గరకు వెళ్ళిపోయింది. డాక్టర్సు నీవు చనిపోతావు, బ్రతకలేవు అన్నారు. ఆ సమయంలో టీవీలో వస్తున్న మీ వర్తమానం చూసి మీకు వెంటనే ఫోన్ చేశాం. దేవుడు మీరు ప్రార్థన చేస్తుండగానే నన్ను దర్శించి గొప్ప విడుదల ఇచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా హార్ట్ ప్రాబ్లం పూర్తిగా బాగయింది. నేనిప్పుడు ఆరోగ్యవంతంగా ఉన్నాను. హల్లెలూయా. దేవుని యొక్క కార్యాలు మహత్తరమైనవి, మనుషుల ఆలోచనలకు మించినవి. ఈ భూమి మీద డాక్టర్లకు సహితము అర్థం కాని కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీలో ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా దేవుడు మీ పట్ల ఒక మహత్తరమైన కార్యాన్ని చేయబోతున్నారు. ఖచ్చితంగా మీకు విడుదల కలుగుతుంది. దేవుడు మీ పట్ల అద్భుతాన్ని సృష్టించబోతున్నారు. ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్న అద్భుతమైన వర్తమానం, సువార్తను ప్రకటించు, శ్రమ నుండి విరమించు. సువార్తను ప్రకటించు, శ్రమను తొలగించు. Praise the Lord. నీకున్న ప్రాబ్లం, నీకున్న సమస్య, నీకున్న వేదన, నీకున్న ఎటువంటి ప్రాబ్లం అయినా సరే దాని నుంచి విడుదల పొందాలి అంటే, దాని నుంచి బయటకు వచ్చేయాలి అంటే ఒక రహస్యం ఏముందో తెలుసా? దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. ఒకవేళ నీవు ప్రకటించడం నీకు చేత కాకపోతే నీ ధనాన్ని సువార్త ప్రకటన కొరకు హెచ్చించాలి. ఆ విధంగా దేవుని యొక్క సువార్త కొరకు నీవు ఎప్పుడైతే ముందుకొస్తావో, ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క పని కొరకు ఎదురు చూస్తావో, దేవుడప్పుడు నీ పనులు చేయటానికి ముందుకొస్తాడా. వెంటనే నీ పని విషయంలో అద్భుతాలు సృష్టించటానికి ఆయన సిద్ధపడతాడు. ఖచ్చితంగా చూడండి, మీరు పరీక్ష చేసి చూడండి, మీరు టెస్ట్ చేసుకోండి. ఏ విధముగాను అంటే దేవుని యొక్క సువార్త విషయంలో, దేవుని పని విషయంలో, దేవుని యొక్క రాజ్య విస్తరణలో ముందు నీవుంటే, ముందు నీవు ఆ విషయమై, దేవుని విషయమై పరుగులు తీస్తే దేవుడు నీ పట్ల ఏమి చెయ్యాలో చూస్తాడా, నీ సమస్య నుండి ఎలా విడుదల చేయాలో చూస్తాడో ఖచ్చితంగా. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 16వ వచనం.
సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది, నా మీద మోపబడి ఉన్నది. అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్న మాటలు ఇవి. సువార్తను ప్రకటించవలసిన భారం నా మీద మోపబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ, నాకు శ్రమ, నాకు శ్రమ. సువార్తను ప్రకటించకపోతే శ్రమ, సువార్తను ప్రకటించకపోతే శ్రమ. హల్లెలూయా. సువార్తను ప్రకటిస్తే క్షేమ, సువార్తను ప్రకటిస్తే క్షేమ. ఆమేన్. Praise the lord. హల్లెలూయా. అందుకే ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క సేవకుడు దేవుని యొక్క సువార్త ప్రకటన విషయంలో మొట్టమొదటిగా దినాన్ని ప్రారంభించాలి. ప్రతి దినము దేవుని యొక్క సువార్తను ఆలోచిస్తూ ప్రతి దినము నశించుచున్న ఆత్మల కొరకు ప్రార్థించి లేవాలి. ఒక దినాన్ని నువ్వు ప్రారంభించాలంటే నశించిపోతున్న ఆత్మల కొరకు నీవు ఆలోచించి దేవునికి విజ్ఞాపన చేసి నీ ప్రార్థనలో నుంచి నువ్వు బయటికి రావాలి. నీ గదిలో నుంచి నువ్వు బయటికి రావాలి. నీ ఇంటిలో నుంచి నువ్వు బయటికి రాకముందు నీవు ఆలోచించవలసిన ఒక విషయం ఉంది. అదేమిటో తెలుసా? నీ గురించి కాదు, దేవుని యొక్క పని కొరకు. నీ కోసం కాదు, దేవుని యొక్క సువార్త ప్రకటన విషయంలో, దేవుని యొక్క రాజ్య విస్తరణ విషయంలో ఎప్పుడైతే నీవు ఆలోచిస్తావో దేవుని యొక్క మహిమ నీ మీద కృమ్మరించబడుతుంది. దేవుని యొక్క ఆత్మ నీ మీదకు వస్తుంది. సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అని అపోస్తుడైన పౌలు మాట్లాడుతూ ఉంటే, సువార్తను ప్రకటిస్తే ఏం జరుగుతుంది? క్షేమము కలుగుతుంది. సువార్తను ప్రకటిస్తే బంధకాలు తెంచివేయబడతాయి. సువార్తను ప్రకటిస్తే నీకున్న వ్యాధులు తొలగిపోతాయి. సువార్తను ప్రకటిస్తే నీ కుటుంబంలో ఉన్న చేతబడి శక్తులు తొలగిపోతాయి. నీ ఒంటిలో ఉన్న, నీ ఇంటిలో ఉన్న అంధకార శక్తులు నీ నుంచి దూరమైపోతాయి. చేతబడి శక్తులు నీ నుంచి పారిపోతాయి. వ్యాధులు తొలగిపోతాయి. నీ సమస్యలు తొలగిపోతాయి. కారణం, దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు చేస్తున్నావు కాబట్టి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి ఒక మాట మాట్లాడతారు. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడమే నాకు ఆహారమై ఉన్నది అంటాడు. దేవుని యొక్క చిత్తమేది అంటే, ఆల్రెడీ ఆ సందర్భంలో సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యం ప్రకటిస్తూ ఉన్న సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు వచ్చి, అయ్యా భోజనానికి చాలా ఆలస్యమైంది, రండి భోజనము చేద్దురు అంటారు. అప్పుడు ఆ మాటకు దేవుడు ప్రభువు యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ, మీకు తెలియని ఆహారం నాకుంది. అదేమిటో తెలుసా? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం, ఆయన పనిని తుదముట్టించడం నాకు ఆహారమై ఉంది. ఆయన పని తుదముట్టించేది ఏంటి తెలుసా? దేవుని యొక్క సువార్త. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా టీవీలో వర్తమానాలు ఇస్తా ఉంటే భూ దిగంతముల వరకు వర్తమానాలు వెళుతున్నాయి. భూ దిగంతముల వరకు సువార్త ప్రకటించబడుతుంది. భూమి ఈ చివరి నుండి ఆ చివరి వరకు సర్వ ప్రపంచం దేవుని యొక్క సువార్త విస్తరిస్తుంది. ఇలాంటి ఒక టీవీ ప్రోగ్రాంకి నువ్వు స్పాన్సర్ చేస్తే ఒకవేళ నీవు భూదిగంతముల వరకు సువార్త ప్రకటించినట్లే. ఎస్, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. నీ కార్యములను దేవుడు సఫలం చేస్తాడు. నీవు ఆలోచించేది దేవుని కొరకు కాకుండా నీ గురించి నువ్వు ఆలోచించుకుంటున్నావు. మట్టి శరీరం, మట్టి జీవితం, మట్టి ప్రయత్నాలు, ఈ మట్టి కొరకైన ఈ భూమి మీద మట్టి ప్రయాస ఎక్కువైపోతూ ఉంటే దేవుని పని పక్కకు వెళ్ళిపోతుంది కదా. అసలు ఈ భూమి మీదకి మనం ఎందుకు వచ్చామో తెలుసా? దేవుని పని చేయటానికి. అసలు ఈ భూమి మీద నువ్వు ఎందుకున్నావో తెలుసా? దేవుని కొరకు ఏదో ఒకటి చేయటానికి. అసలు ఈ భూమి మీద దేవుడు నిన్ను ఎందుకు ఉంచాడో తెలుసా? ఆయన పని ఏదో ఉంది. ఆయన నిన్ను దేనికోసమో ఎంచుకోవాలి, దేనికోసమో వాడుకోవాలి, దేనికోసమో ఆయన ఏర్పాటు చేసుకొని నిన్ను ఈ భూమి మీద ఉంచాడు. అది గుర్తించావా ఎప్పుడైనా? అది తెలుసుకున్నావా? ప్రభువు దగ్గర ఎప్పుడైనా గ్రహించావా అది? ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. సువార్త చేయవలసిన భారం నా మీద మోపబడి ఉన్నది అంటా ఉంటే అపోస్తలుడైన పౌలు, మరి నీ మీద మోపబడలేదా? సువార్త ప్రకటించవలసిన భారం నీ మీద లేదా? నీకు ఆశ లేదా? ఉదయం లేచింది మొదలుకొని మోకరిస్తే మొదలు పెడతావు పనికిరాని ప్రార్థనా అవసరతలు. పనికిరాని ప్రార్థనా అవసరతలు అంటే ఏమిటో తెలుసా? ఈ లోకానికి సంబంధించిన శరీర కోరికలు. ఈ శరీర కోరికలన్నీ తీసుకొని వెళ్ళి ఆయన ముందు పెడతావు, చిట్టా విప్పుతావు, ఒక లిస్టు పెడతావు ఆయన దగ్గర. ఇదే ప్రార్థన, ఇదే జీవితం అనుకుంటూ బ్రతికేస్తావు. కానీ అది జీవితం కాదా? దేవుడు అందుకొరకు ఈ భూమి మీదకి నిన్ను రప్పించలేదు. నిన్ను ఈ భూమి మీద ఉంచాడంటే దేవుడు పని చేయాలి. దేవుని పని కొరకు కంకణము కట్టుకోవాలి. దేవుని యొక్క రాజ్యము కొరకు నువ్వు సిద్ధపడాలి. దేవుని యొక్క రాజ్యాన్ని కట్టే విషయంలో నువ్వు ముందడుగు వేయాలి. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. రోమాపత్రిక 1వ అధ్యాయము 16వ వచనాన్ని చూస్తే, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాదు. Praise the lord, హల్లెలూయా. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాదు. ఆమేన్, ఆమేన్. ఎస్, దేవుని కోసం, మన ప్రభు కోసం, మన కొరకు ప్రభు తన ప్రాణాలు అర్పించడానికి సిగ్గుపడలేదు. మన కొరకు అవమానపరచబడటానికి సిగ్గుపడలేదు. దూషించబడ్డాడు మన ప్రభు, వెలివేయబడ్డాడు మన ప్రభు. ఆయనను ముసుగువేసి కొట్టారు. ఆయనను వస్త్రాలను తీసివేసి శరీరాన్ని కొట్టారు, గాయపరిచారు, కొరడా దెబ్బలతో చీల్చివేశారు. ఆయన సిగ్గుపడలేదు, అవమానం ఫీల్ అవ్వలేదు. ప్రపంచాన్ని ఒక నోటి మాటతో సృష్టించిన సృష్టికర్త కేవలం మానవుని చేత దెబ్బలు తింటా ఉంటే ఆయన ఏమాత్రం సిగ్గుపడలేదు, అవమానం పాలవలేదు, అవమానాన్ని ఫీల్ అవ్వలేదు. ఎందుకో తెలుసా? మన కొరకు ప్రాణము పెట్టడానికి ఇష్టపడ్డాడు. మన కొరకు సిగ్గుపడలేదు ఆయన, నీ కొరకు సిగ్గుపడలేదు. నీవు ఆయన కొరకు ఎందుకు సిగ్గుపడుతున్నావు? ఎందుకు సిగ్గుపడుతున్నావు? ఆయన కొరకు ఒకవేళ నువ్వు సిగ్గుపడతా ఉంటే ఆయన పని ఏమైపోతుంది? భూమి మీద నిన్ను సృష్టించిన, నిన్ను ఇక్కడ ప్రవేశపెట్టిన ఆయన ఉద్దేశం ఏమైపోతుంది? ఈ భూమి మీద నిన్ను ఉంచిన ఆయన ఉద్దేశం, ఆయన చిత్తం ఏమైపోతుంది? Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 24వ వచనం. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందో చూడండి. అపోస్తుడైన పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. 20వ అధ్యాయం 24వ వచనం. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు. నా ప్రాణాన్ని సహితముని లెక్క చేయటం లేదు. నా పరుగును తుదముట్టించాలి. యేసు క్రీస్తు సువార్త విషయమైన నా పరుగు తుదముట్టించాలి. అంటే ప్రాణం పోయే వరకు ఆయన పనిని తుదముట్టించే పనిలోనే ఉండాలి. నేను ప్రాణం పోయే వరకు ఆయన పనిని తుదముట్టించాలి. ఆయన సువార్తను లోకానికి అందించాలి. మన ప్రభు సువార్తను ప్రపంచానికి తెలియజేయాలి. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడని, ఆయన ప్రతి పాపిని రక్షిస్తున్నాడని, ఆయన దొంగలను, వ్యభిచారులను, వేశ్యలను రక్షిస్తున్నాడని, ఈ భూమి మీద ఎంత ఘోర పాపినైనా ఆయన రక్షిస్తాడు అని సువార్త చెప్పాలి. Praise the Lord. హల్లెలూయా. ఆయన కృపా వార్త, అదే దేవుని యొక్క సువార్త. ఆయన అత్యున్నతమైన ఆ సువార్తను లోకానికి అందించడానికి మనము మన ప్రాణాలను సహితము ప్రభు బలిపీఠం మీద పెట్టాలి. ప్రభు కొరకు సిద్ధపడాలి, ప్రభు కొరకు ఆశపడాలి, ప్రభు కొరకు ఆరాటపడాలి. మన ప్రాణం ఆయన కొరకు అర్పించుకోవాలి. Praise the lord. నా ప్రాణం నాకెంత మాత్రం ప్రియమైనది కాదు అంటున్నాడు. Praise the lord. హల్లెలూయా. ఈ రోజున నీ ఆరోగ్యం కుదుట పడాలి, నువ్వు బాగుండాలి అంటే ఆయన సువార్త విషయమై నీ కన్నులు తెరవాలి. ఆయన రాజ్య విస్తరణ విషయమై నీ ఆలోచనలో దేవుని యొక్క అంకురము పుట్టాలి. Praise the lord. నీ ఆలోచనలో మార్పు రావాలి, నీ యొక్క పరుగులో మార్పు రావాలి. దేని కొరకు పరుగులు? ఉదయం లేచింది మొదలుకొని డబ్బు కోసం పరుగులు తీస్తున్నావా? జీవితం గడుపుకోవటానికి, జీవితాన్ని ముందుకు కొనసాగించటానికి నువ్వు ఆరాటపడి పరుగులు తీస్తున్నావా? వ్యర్థమైన పరుగు కదా అది, వ్యర్థమైన పరుగు కదా. వ్యర్థమైన పరుగులు తీయొద్దు. వ్యర్థమైన ఆరాటం మనకొద్దు. దేవుని కొరకైన ఆరాటం మొదలు పెడదాం. Praise the lord. క్రీస్తు సువార్తను లోకానికి అందించే పనిలో నిమగ్నమైపోదాం. దాని కొరకు ఆస్తులను సైతం కోల్పోయినా పర్వాలేదు, డబ్బును కోల్పోయినా పర్వాలేదు. ఎందుకో తెలుసా? ఆది సంఘం ఏం చేశారో జాగ్రత్తగా మనం గమనిస్తే వారి ఇండ్లు సైతము అమ్మివేశారు, భూములు సైతము అమ్మివేశారు. ఆస్తులు డబ్బు తీసుకుని వచ్చి అపోస్తుల పాదాల చెంత పెట్టారు. అయ్యా, ఈ ధనముతో సువార్తను అందించండి, ఈ డబ్బుతో దేవుని యొక్క సువార్తను భూ దిగంతముల వరకు వ్యాపింపనివ్వండి. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద మాకున్న డబ్బు, ఆస్తులు, ఐశ్వర్యాలు కొంతకాలం ఉంటాయి, కానీ దేవుని యొక్క సువార్త శాశ్వతంగా ఉంటుంది. దేవుని యొక్క సువార్త దేవుని రాజ్యాన్ని కడుతుంది. దేవుని యొక్క సువార్త అనేకులను రక్షిస్తుంది. నశించిపోతున్న ఆత్మలు రక్షించబడితే ఆ ఆత్మలు శాశ్వతంగా దేవుని యొక్క రాజ్యంలో నివసిస్తూ దేవుని నామాన్ని మహిమపరుచుకుంటారు. అదే మా ఆస్తి. ఆది అపోస్తలులు ప్రకటిస్తూ ఉంటే, సువార్తను అందిస్తూ ఉంటే అద్భుతాలు, మహత్తరమైన కార్యాలు జరిగాయి. ఎందుకో తెలుసా? దేవుని యొక్క మహిమ కొరకు, దేవుని సువార్త కొరకు ఆరాటం కలిగి ఉన్నారు. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం.
2 తిమోతి 4వ అధ్యాయం 2వ వచనం, వాక్యమును ప్రకటించుము. అపోస్తులుడైన పౌలు తన శిష్యుడైన తిమోతికి రాస్తూ ఉన్నాడు, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. సమయమనక అసమయమనక, హల్లెలూయా, రాత్రి అనక పగలనక దేవుని యొక్క సువార్తను అందించు. తిమోతి, దేవుని యొక్క సువార్తను ప్రకటించు. అదే మన లైఫ్, అదే మన ప్రాణం, అదే మన జీవితం, అదే మన ప్రయాణం. ఈ భూమి మీద మనం ఉండి చేయాల్సిందే అదొక్కటే ప్రాముఖ్యమైంది. ఎప్పుడైతే సువార్త కొరకు నీవు కంకణం కట్టుకుంటావో, ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే సువార్త చేయాలనే ఆశ నీలో పుడుతుందో, నీ సమస్యలు నిన్ను వదిలిపోవటానికి ప్రారంభమవుతాయి. నీ వ్యాధులు నిన్ను విడిచి పోవటానికి ప్రారంభమవుతాయి. నీ సమస్యలు నిన్ను వదిలిపోవటానికి ప్రారంభమవుతాయి. రౌరిక్లా మరియనంద్రు తాకరవే షౌలే రధ్యానాకరవే. దిగులు పడొద్దో, దేవుని యొక్క కార్యాలను చూడాలి. భయపడొద్దో, దేవుని యొక్క శక్తిని చూద్దాం. భయపడొద్దో, దేవుని యొక్క మహిమను చూద్దాం. మన జీవితంలో విడుదల పొందాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క సువార్తను లోకానికి అందించాలి. మన జీవితంలో అద్భుతాలు చూడాలంటే దేవుని యొక్క వార్తను లోకానికి అందించాలి. మన జీవితంలో మహత్తరమైన కార్యాలు చూడాలంటే దేవుని యొక్క శక్తిని లోకానికి చూపించాలి. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 37వ వచనం. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే. ఆమేన్. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును. Praise the lord, hallelujah, hallelujah. నేను ఈ లోకానికి వచ్చింది ఎందుకో తెలుసా? ఆయన పనిని తుద్దముట్టించాలి. ఆమేన్. Praise the lord. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని. సత్యమనగా ఎవరు? ప్రభు చెప్తున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవాన్ని. Praise the lord, హల్లెలూయా. ఆయన సత్యమై ఉన్నాడు. ఆ సత్యము గురించే ఈ లోకానికి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడా.
సత్య సంబంధి అయిన ప్రతివాడు అంటే అర్థం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారికి సంబంధించిన ప్రతి వాడు ఆయన మాట వింటాడా? ఆయన కొరకు బ్రతుకుతాడా? ఆయన కొరకే ఆలోచిస్తాడు. ఈ భూమి మీద బ్రతికే ప్రతి క్షణం ఆయన కొరకు బ్రతకాలని ఆరాట పడతాడు. Praise the lord, హల్లెలూయా. నీ జీవితంలో ఈ ఆరాటం లేకపోతే నీవు సత్య సంబంధివి కాదు. నీ లైఫ్లో ఈ ఆరాటం లేకపోతే నీవు దేవునికి సంబంధించిన వాడవు కాదు. నీ జీవితంలో దేవుని కొరకైన ఆశ లేదు అంటే నీవు లోక సంబంధివే. ఒక్క మాటలో తేల్చి చెప్పొచ్చు, నీవు లోక సంబంధివి, దేవుని సంబంధివి కాదు, సత్య సంబంధివి కాదు. ఏమే? ఎస్. నీవు సత్య సంబంధిగా బ్రతకాలంటే దేవుని సత్యము కొరకు సాక్ష్యం ఇవ్వటానికే సిద్ధపడాలి. దాని కొరకు కంకణము కట్టుకోవాలి. Yes, praise the lord. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. నీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే దేవుని సువార్తను అందించాల్సిందే. నీ జీవితంలో మహత్తరమైన కార్యాలు జరగాలనుకుంటే దేవుని కొరకు నువ్వు బ్రతకటానికి తీర్మానం చేసుకోవాలి. నీ వ్యాధి తొలగిపోవాలంటే క్రీస్తు సువార్తను చేత పట్టుకోవాలి. దేవుని కొరకు, దేవుని సువార్త కొరకు నీ ధనాన్ని హెచ్చించాలి. క్రౌడ్రెలి బ్యూరీ కమ రజ సదలి ఎన్రస కరయనందరవే. సహోదరుడా సదానందం దేవునితో మాట్లాడుతున్నాడు. సహోదరుడా, ఇదిగో భయంకరమైన అప్పుల బాధలో కూరుకుపోయి ఉన్నావు కదా, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. నీ అప్పుల నుంచి ప్రభు నిన్ను విడుదల చేస్తున్నాడు. దిగులు పడకు, దేవుని యొక్క అభిషేకం నీ మీదకి వస్తుంది. లిట్రెమ్యోర క్రమ జకర హసంద్ర తలి అనంద్రుతవే. సహోదరి మేరీ కుమారి దేవునితో మాట్లాడుతున్నాడు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నావు కదా, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుని యొక్క శక్తి నిన్ను కమ్ముకుంటుంది. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. భయపడకో, నేను నిన్ను బాగు చేస్తానని ప్రభు చెప్తున్నాడు. దిగులు పడుకో, నీవు బాగుపరచబడుతున్నావు. క్లౌషరి మెధ్యార అనందరవే ట్రిలియానంకరందరవే. సహోదరి మాధవి దేవునితో మాట్లాడుతున్నాడు. మాధవి, ఉద్యోగం లేక బాధపడుతున్నావు కదా, త్వరలో దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. దిగులు పడుకో, ఓ మహత్తరమైన కార్యాన్ని చూడబోతున్నావు. రిషలి బేరియనంకృత శకారాందల ధరియనందరవే రీటలియ క్రద శార హలధరియనందరవే. సహోదరి శారా దేవునితో మాట్లాడుతున్నాడు. శారా, ఇదిగో కడుపులో గడ్డలున్నాయి నీకు. ఆ గడ్డల కోసం చాలా ప్రయాసపడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కన్నీరు కారుస్తున్నావు, కరిగిపోవాలని. ప్రభువు నీ ప్రార్థన ఆలకించాడు. ఇప్పుడే ప్రభువు నిన్ను బాగు చేస్తున్నాడు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. శారా, ఇదిగో గర్భంలో ఉన్న బలహీనత నుంచి ఆ గడ్డలను ప్రభు తొలగించి నిన్ను బాగు చేస్తున్నాడు.
ధైర్యం గుండో. రీషలి భారా క్రధ సుధారవే. సహోదరి సుధా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సుధా, ఇదిగో నీవు పక్షవాతంతో బాధపడుతున్నావు కదా, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు, ఇప్పుడే తాకుతున్నాడు. ఆయన శక్తి చేత ప్రభు నిన్ను తాకి బాగు చేస్తున్నాడు. లౌరీ క్రియేటి బ్లడ్ యుక్రాందర శుకర హదోరియనంద్రద వెలియునింకర తురాలియనంద్రో శిఖరవే. Thank you master. Hallelujah. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరూ ఎక్కడ మీకు బలహీనత ఉందో అక్కడ మీ కుడి చేతిని పెట్టుకోండి. ప్రభు మిమ్మల్ని దర్శించి బాగు చేయబోతున్నాడు. ఆయన ఆత్మ మీ పైకి దిగి రాబోతుంది. వస్తున్నాడు ప్రభు మేఘం వలె. క్లౌడ్ ట్రల్యూరి క్రౌ జెడిబే రియా హరు సెలియుని కబారా. ఇప్పుడే విడుదల కలుగుతుంది. ఇప్పుడే విడుదల కలిగింది. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పరీక్ష చేసుకోండి, అద్భుతము జరుగుతుంది. పరీక్ష చేసుకోండి, అద్భుతము జరిగి ఉన్నది. క్లాంట్రే మేత్యూరి టపాశకరవే. Thank you Lord. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. దేవుని యొక్క ఆత్మాభిషేకం చేత ప్రతి ఒక్కరిని నింపండి. నీ దివ్య శక్తి ప్రభావం చేత నింపి బలపరచండి. మీరే మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలు చూస్తున్నారు కదా. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. దేవుడు ఖచ్చితంగా మీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఆమేన్. అలాగే వ్యక్తిగతంగా నన్ను కలవాలి అనుకుంటే హైదరాబాద్లో నన్ను కలవచ్చు, కాకినాడలో కూడా కలవచ్చు. తప్పకుండా కాల్ చేయండి, రండి, విడుదల పొంది వెళ్ళండి. దేవుని యొక్క ఆత్మ మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. రిబాలా క్రూట్రేరియా నందురు శిఖరవే. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే మీలో ఎవరైనా సరే మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే తప్పకుండా పిలవండి. నేను డేట్ ఇస్తాను, తప్పకుండా వస్తాను. మీరు మీ సంఘం ఆశీర్వదించబడుతుంది. ఆమేన్. అలాగే మందిరం నిర్మాణంలో ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మందిరాన్ని నిర్మించే విషయంలో నీకు ఆశ ఉంటే తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి మార్గాలు తెరుస్తున్నాడని అర్థం. తప్పకుండా మందిరం విషయంలో మీ చేతులు కలపండి. మీ గృహాలు నిర్మించబడాలి అంటే దేవుని మందిరాన్ని కట్టండి. మీకు ఉద్యోగం కావాలి అంటే దేవుని మందిరాన్ని కట్టండి. మీకు వ్యాధుల నుంచి విడుదల కావాలంటే దేవుని మందిరాన్ని కట్టండి. ఎందుకో తెలుసా? దేవుని పనిలో ఎవరైతే ఆరాట పడతారో దేవుడు వారిని దర్శిస్తాడు. ఎస్, అద్భుతాలు చూస్తారా. ఆమేన్.
దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల 3వ శనివారం సికింద్రాబాద్ YMCAలో జరుగుతుంది. తప్పకుండా రండి. ప్రతి నెల 4వ శనివారం కాకినాడ గెత్సెమనే వనములో జరుగుతుంది. తప్పకుండా వచ్చి దేవుని యొక్క అభిషేకం పొందండి, గొప్ప విడుదల పొందండి. ఆమెన్.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada 533448, Andhra Pradesh. మా మొబైల్ నంబర్ 9849130812.